హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే summer special drink muskmelon juice అండి. అదే మన కర్బూజా పండు juice ని ఎలా చేయాలో, ఇంట్లోనే చక్కగా టేస్టీగా ఎలా చేయాలో, ఆఫీస్ నుంచి స్కూల్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ ఎండ తాపాన్ని తగ్గించి నీరసాన్ని తగ్గించి ఎనర్జీని ఇచ్చే ఈ డ్రింక్ని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో నేను చూపిస్తున్నానండి. చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని చల్ల చల్లగా మీరు సర్వ్ చేశారంటే చకా చకా తాగేస్తారండి, లేదా స్పూన్తో తినేస్తారండి. సో ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం. మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. దీనికోసం నేను ముందుగా ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సబ్జా గింజలను తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ఒక కొంచెం వాటర్ వేస్తే 5 మినిట్స్లో అవి మనకి రెడీ అయిపోతాయండి తినడానికి. సో మీ అందరికి తెలిసే ఉంటుంది, వైట్ వైట్గా అయిపోతాయి కదా, జస్ట్ 5 మినిట్స్లోనే వైట్ వైట్గా అయిపోతాయి. సో మీరు ఈ డ్రింక్ చేయడానికి ఒక 5 మినిట్స్ ముందు వీటిని వాటర్లో వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వాటర్లో వేయగానే వైట్ వైట్గా అవ్వడం స్టార్ట్ అయిపోయాయి అనమాట. తర్వాత ఇక్కడ నేనైతే ఒక చిన్నది మీడియం సైజ్ అనుకోవచ్చు, సో muskmelon అయితే తీసుకున్నా. తీసుకొని నేను ఏం చేశానంటే దీంట్లోనే మనము చక్కగా juice చేసుకొని తాగితే ఆ ఎఫెక్టివ్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి నేను పైన ఒక పెచ్చులా ఇలా తీసేసి దాంట్లోనే నేను మొత్తం లోపల ఉన్న గుజ్జుని ఇలా చిన్న గరిటె ఉంటుంది కదండి, సో చిన్న గరిటతో మొత్తం అయితే తీసేసానండి. సో చిన్న గరిటె కాబట్టి ఆ తీసింది నేను డైరెక్ట్గా ఏం చేశానంటే మిక్సీ జార్లో వేసుకోవడానికి వీలుగా తీసేసుకున్నానండి. తీసుకొని లోపలైతే మనకి గింజలు ఉంటాయి, ఆ గింజలను అయితే తీసేయాలండి. సో మనం చుట్టూ కానీ తీసేసామంటే మనకి లోపల గింజలు కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో నేను వాటిని కూడా చూసారు కదా, ఇలా గరిటతోనే తీసేసానండి. తీసేసి పక్కన తీసి పెట్టుకున్నాం. సో మనకి ఈ సమ్మర్లో ఈ కర్బూజా అనేది అంటే muskmelon అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇలా హెల్తీగా ఇప్పుడు నేను చూపించినట్టు మీరైతే మిల్క్ షేక్ లాగా మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు మార్నింగ్ స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ ఈ ఎండలో వస్తారు కదా, అప్పుడు మీరు ఫ్రిడ్జ్లో పెట్టైనా చల్లగా కానీ సర్వ్ చేశారంటే వాళ్ళు నిజంగా చాలా ఇంట్రెస్ట్గా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. సో దీంట్లో ఇప్పుడు నేను వేసేవన్నీ హెల్దీవే, ఎవరైనా డైట్ చేసిన వాళ్ళైనా కూడా తినొచ్చండి, అలాగే డయాబెటీస్ పేషెంట్స్ కూడా తినొచ్చు అనమాట. సో అందుకే మీరు ఒకసారి చూసేయండి నేను ఏమేమి వేసానో, సో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇలా అయితే చూసారు కదా, నేను మొత్తం లోపల ఉన్న మొత్తం గుజ్జునంతటినీ కూడా ఇలా గరిటతోనే తీసేసానండి. నేను మొత్తం క్లీన్ చేశాను లోపలదంతా, ఎందుకంటే మనం మళ్ళీ ఎక్కువ చాలా నెమ్మదిగా చేయాలండి, ఎందుకంటే దీంట్లో తినాలి అనుకుంటే, ఎందుకంటే మళ్ళీ అది ఒక కట్ అయిపోయిందంటే juice బయటకు వచ్చేస్తుంది కదా. సో అందుకని నేనైతే నెమ్మదిగా మొత్తం లోపల ఏమీ లేకుండా ఇలా మొత్తం తీసేసానండి. తీసేసి దాన్ని పక్కన తీసి పెట్టి మొత్తం అవి తీసినవన్నీ కూడా ముక్కలు అవి మిక్సీ చేయడానికి వీలుగానే ఉంటాయి. మళ్ళీ దాన్ని చిన్న ముక్కలుగా చేయవసరం లేదనమాట. సో తర్వాత దాన్ని మిక్సీ చేసుకున్నాను అనమాట. మిక్సీ చేసుకోవడానికి ఏం చేయాలంటే ఇలా మిక్సీ జార్లో వేసుకొని దాంట్లోకి స్వీట్నెస్ కోసం మీరైతే షుగర్ కావాలంటే వేసుకోవచ్చండి. షుగర్ బదులు మీరు డేట్స్, ఖర్జూరం కానీ వేసుకున్నారంటే సరిపోతుందండి. అయితే ఖర్జూరం అనేది ఇక్కడ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం మరీ స్వీట్గా కావాలంటే కొంచెం ఎక్కువగానే ఖర్జూరాన్ని వేసుకోవాలండి. లోపల పిక్కలు తీసి వేసుకోండి, మర్చిపోకండి. సో మీరు ఇలా ఏం చేస్తారంటే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలండి. సో కొంచెం జీడిపప్పు అలాగే ఖర్జూరం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దాంట్లోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లని పాలు అంటే చిల్లుడ్ మిల్క్ వేసుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా మీరు ఆ మిల్క్ని కూడా, మీరు మిల్క్ ఎంత అనేది మీకు కొంచెం ఎక్కువ మందికి చేస్తున్నాము అనుకుంటే కొంచెం ఎక్కువగానే మిల్క్ వేసుకోండి. మిల్క్ వేసుకొని ఇలా ఒకసారి మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకుంటే మనకైతే రెడీ అయిపోతుందండి kharbuja juice, muskmelon juice. So దీన్ని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే బౌల్లా వేసుకోవచ్చు. సో లేదు అనుకుంటే మీరు చక్కగా గ్లాస్లోనే వేసుకోవచ్చు. మీరు సర్వ్ చేసేటప్పుడు గ్లాస్లో వేసుకోవచ్చు అండి. సో ఇక్కడ ఖర్జూరం కూడా మీకు నోటికి తగులుతూ ఉండాలి, అది మీ టేస్ట్ని బట్టి అండి. ఖర్జూరం మీకు తినేటప్పుడు అది తాగేటప్పుడు నోటికి తగిలితే బాగుంటుంది అంటే మీరు అలా ఎక్కువ మిక్సీ చేసేయకుండా వేసేయండి. లేదు మొత్తం మిక్సీ అయిపోవాలి అనుకుంటే అలా మొత్తం మిక్సీ చేసుకోండి అనమాట. తర్వాత దీంట్లోకి నేనైతే చూసారు కదా, సో నేను ఒక 1 టేబుల్ స్పూన్ వేస్తే ఎంత అయిందో చూసారు కదా. సో దాంట్లో కొంచెం తీసుకొని వేసుకొని కలుపుకున్నా అండి. సో ఇలా కలుపుకున్న తర్వాత పైన మీరు ముందుగానే మిక్సీ జార్లో వేయగానే కొంచెం ముక్కలు సైడ్ తీసి పెట్టుకోండి. ఆ ముక్కల్ని పైన ఇలా గార్నిష్లా వేసుకొని ఇంకా కావాలంటే మీకు మిగతా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. సో మీకు చెప్పాను కదా, ఇలా muskmelon దాంట్లోనే కాకుండా గ్లాసెస్లో వేసుకొని దీన్ని చల్లగా తాగితే చాలా బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరైతే ఈ సమ్మర్లో ట్రై చేయండి. ఇది ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. సో అందరూ తినొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. ఈ సమ్మర్లో కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందనేది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి ప్లీజ్ అండి.